Hi friends, welcome to Mahika Truths. ఎన్ని పూజలు చేసినా ఫలితం ఉండట్లేదా? ఈ పొరపాట్లు చేస్తున్నారేమో ఒకసారి చెక్ చేసుకోండి. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం దేవుని పూజకు విశిష్ట స్థానం ఉంది. ఇంట్లో కానీ ఆలయంలో కానీ దైవారాధన చేయడం వలన జీవితంలో అభివృద్ధి, సానుకూల ఫలితాలు ఉంటాయని విశ్వాసం. అయితే ఎన్ని పూజలు చేసినా ఫలితాలు రావడం లేదని బాధపడేవారు ఒకసారి మీ పూజలు ఈ తప్పులు చేస్తున్నారేమో సరి చూసుకోండి. హైందవ సాంప్రదాయం ప్రకారం పూజలో పాటించాల్సిన మొదటి నియమం గణపతి పూజ. ఇంట్లో చేసే నిత్య పూజలో ముందుగా గణపతి ప్రార్థన శ్లోకం చదువుకున్న తర్వాత మిగిలిన దేవీ దేవతలను పూజించాలి. దేవాలయానికి వెళ్ళినప్పుడు కూడా ముందుగా గణపతిని దర్శనం చేసిన తర్వాతనే మిగిలిన దేవుళ్ళ దర్శనాలు చేసుకోవాలి. తెలుసో తెలియకో చాలామంది ఈ చిన్న తప్పులను చేసి పూజకు ఫలితం రాలేదని చింతిస్తుంటారు. ఈశాన్యమే ప్రాధాన్యం. మన ఇంట్లో పూజ మందిరాన్ని ఈశాన్య దిక్కుగా ఏర్పాటు చేసుకోవాలి. ఈశాన్యం పరమేశ్వరుని స్థానం, అలాగే ఈశాన్యం ఈశ్వర స్థానం అని కూడా అంటారు. ఇంకా సంపదలకు అధిపతి అయిన కుబేరుడు కొలువై ఉండేది కూడా ఈశాన్యంలోనే. అందుకే దేవుని పూజకి ఈశాన్యం శ్రేష్టం. ఈశాన్యంలో ఉన్న పూజ మందిరంలో భగవంతునిపై ధ్యానం చక్కగా కుదురుతుంది. చేసిన పూజకు ఫలితం కూడా త్వరగా వస్తుంది. ఈ దిశగా పూజ చేస్తే శుభ ఫలితాలు ఉంటాయి. ఇంట్లో ఉన్న దేవుని మందిరంలో పూజ చేసేవారు తూర్పు దిక్కుకు తిరిగి పూజ చేసుకోవాలి. దేవీ దేవతల విగ్రహాలు కానీ పటాలు కానీ పడమటి దిశగా ఉండాలి. కొంతమంది దేవుని పటాలను తూర్పు దిశగా ఉంచుతారు, కానీ ఇది సరైనది కాదు. పూజ చేసేవారు తూర్పు దిశగా తిరిగి పూజ చేయడం సర్వత్రా శ్రేష్టం. ఒకవేళ కుదరని పక్షంలో దేవుని విగ్రహాలను దక్షిణ దిశ వైపు ఉంచి పూజ చేసేవారు ఉత్తరం వైపు తిరిగి పూజ చేసుకోవచ్చు. శుభ ఫలితాలు పొందాలనుకునేవారు ఈ నియమాలు పాటించడం తప్పనిసరి. ఇలాంటి దుస్తులు ధరించి పూజ చేస్తే ప్రతికూల ఫలితాలు గ్యారంటీగా వస్తాయి. మన సనాతన సంప్రదాయం ప్రకారం పూజా సమయంలో నల్లని వస్త్రాలు ధరించడం నిషేధం. పూజలోనే కాదు, శుభకార్యాల సమయంలో కూడా నలుపు రంగు వస్త్రాలు ధరించడం శాస్త్రంగా వ్యతిరేకం. నలుపు రంగు ప్రతికూల సూచనలకు, ప్రతికూల ఆలోచనలకు కారణమవుతుంది. అందుకే ఒక శనీశ్వరుని పూజ చేసినప్పుడు తప్ప మిగిలిన దేవుళ్ళను పూజ చేసే సమయంలో నలుపు రంగు వస్త్రాలు ధరించరాదని శాస్త్రం చెప్తుంది. దీపారాధనకు ఈ నియమం తప్పనిసరిగా ఉండాలి. పూజలో సగం వెలిగి ఆరిపోయిన వత్తిని తిరిగి వెలిగించకూడదు. తిరిగి దీపారాధన ప్రమిద కానీ కుందులు కానీ శుభ్రపరిచిన తర్వాతనే దీపం వెలిగించాలి. ఈ సమయంలో ఆలయంలో ప్రదక్షిణలు చేయరాదు. దేవాలయంలో సూర్యాస్తమయం తర్వాత ప్రదక్షిణలు చేయరాదని శాస్త్రం చెప్తుంది. మొక్కుబడిగా ప్రదక్షిణలు చేయాలనుకునే వారు కూడా పగలు మాత్రమే, అది కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు ప్రదక్షిణలు ముగించాలి. రాత్రి వేళ ఈ శబ్దాలు అస్సలు చేయకూడదు. చీకటి పడిన తర్వాత ఆలయంలో గంటలు మోగించడం కానీ శంకునాదం చేయడం కానీ చేయరాదని శాస్త్రం చెప్తుంది. ఆ సమయంలో భగవంతుడు ధ్యాన నిమగ్నుడై ఉంటాడు. మనం చేసే శబ్దాల వలన దేవునికి ప్రశాంతత లోపిస్తుంది. గుడిలో ఉండేది విగ్రహం కాదు, నిజంగా దేవుడు ఉన్నాడని నమ్మేవాళ్ళు ఇలా రాత్రిపూట శబ్దాలు చేయరాదు. మనం చేసే పూజలు ఫలించి శుభాలు జరగాలని కోరుకునేవారు ఈ నియమాలను పాటిస్తే తప్పకుండా శుభం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.